సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జిల్లా సర్వే మరియు ల్యాండ్ రికార్డ్ అధికారి ఆధ్వర్యంలో పాత DRDA ప్రాంగణంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన లైసెన్స్ సర్వేయర్ల శిక్షణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ క్రాంతి పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ క్రాంతి వల్లూరు చేతుల మీదుగా విద్యార్థులకు శిక్షణ తరగతుల కిట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో సర్వే మరియు ల్యాండ్ ఏడీ ఐనేష్, డిప్యూటీ ఇన్స్పెక్టర్లు రాజు, శ్రీనివాస్, భిక్షపతి, రూహుల్లా, సర్వేయర్లు రామభద్ర, కోటేశ్వరరావు, శ్రీనివాస్, రమేష్, సిద్ధులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ప్రోగ్రామ్ని ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తున్న ఏవి సర్వే సర్వే డిపార్ట్మెంట్ అధికారులు, సిబ్బంది, ఈరోజు ఈ శిక్షణకు హాజరవుతున్న వుడ్ బి లైసెన్స్ సర్వేయర్స్, media మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జనవరి నాలుగో తేదీన భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ చట్టంలో ఒక ముఖ్య అంశం ఏంటంటే, ప్రతి భూకమతానికి కూడా ఒక భూదారు ఇచ్చే విధంగా, ప్రతి భూకమతానికి కూడా ఒక మ్యాప్ తయారు చేసే విధంగా చట్టంలో పొందుపరచడం జరిగింది. ఇది ఎందుకు చేశారంటే, మనకు క్షేత్రస్థాయిలో జనరల్లీ కొన్ని సమస్యలు మనం చూస్తూ ఉంటాము. మనకు సర్వే నెంబర్ బయట బౌండరీ మ్యాప్స్ అన్ని కూడా మన దగ్గర ఉంటాయి. కానీ ఆ survey number over a period of time successions జరిగి, మ్యూటేషన్స్ జరిగి, చిన్న సబ్ డివిజన్స్ అయి ఉన్నాయి. మరి ఆ సబ్ డివిజన్ మ్యాప్స్ ఎక్కడ కూడా మనకు లేవు. కాబట్టి ఎప్పుడూ ఆ సరిహద్దుల మధ్య తెలియక కొన్ని గొడవలైనా, కొట్లాట్లైనా, రైతులు అప్లై చేసుకున్నా కూడా మనం వారికి ఆ లోపల సబ్ డివిజన్ ఎక్కడుంది, వారి భూమి ఎక్కడుందని చూపించలేని పరిస్థితి ఉంది. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించడానికి ప్రతి భూ కమతానికి, అంటే ఎవ్రీ ల్యాండ్ పార్సల్ కి కూడా ఒక మ్యాప్ అనేది తయారు చేసుకోవాలి. కొత్త పాస్బుక్ ఇచ్చినప్పుడు తప్పకుండా ఆ ల్యాండ్ మ్యాప్ కూడా జత చేర్చి రైతులకు ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో భూభారతి చట్టంలోనే ఈ ప్రొవిజన్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. భూభారతి రూల్స్ లో కూడా దీనికి సంబంధించి రూల్స్ అన్ని కూడా ఫ్రేమ్ చేయడం జరిగింది. మరి ఇంత ఎన్నో మనకు రిజిస్ట్రేషన్స్ జరుగుతుంటాయి, మ్యూటేషన్స్ జరుగుతుంటాయి. మరి వీటన్నిటికీ కూడా మనం మ్యాప్స్ తయారు చేయాలంటే సర్వే డిపార్ట్మెంట్ అన్నది ఫర్దర్ గా స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని మన రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి లైసెన్స్ సర్వేయర్స్ కి మనం తీసుకొని ఈ కార్యక్రమం మనము ఈరోజు చేసుకుంటున్నాము. మొత్తం మన జిల్లాలో రెండు వందల తొంభై ఎనిమిది మంది లైసెన్స్ సర్వేయర్స్ అప్లై చేసుకోవడం జరిగింది. నేడు నూట అరవై ఆరు క్యాండిడేట్స్ కి ఫస్ట్ స్పెల్ లో ఈరోజు ఈ యాభై రోజుల ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది మనం ప్రారంభించుకుంటున్నాము.
రెండవ స్పెల్లో మిగతా నూట ముప్పై రెండు మందిని కూడా మనము ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మీ అందరికీ కూడా ఆ, తెలియజేసేది ఏంటంటే ఎంతో ముఖ్యమైన ఆ, పని అన్నది మీకు అప్పచెప్పడం జరుగుతుంది. అంటే సర్వే మ్యాప్స్ అన్నది తయారు చేయడం. సో మీరు ఏవైతే సర్వే మ్యాప్స్ తయారు చేస్తారో వాటిని మండల సర్వేయర్ ఆథరైజ్ చేసి అథెంటిక్ మ్యాప్ అనేది గుర్తించి దాని తర్వాతనే మనము పట్టదారు పాస్బుక్ లో ఆ మ్యాప్స్ అన్నవి పొందుపరచడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ సర్వే ట్రైనింగ్ ని చాలా సీరియస్ గా తీసుకొని ఈ యాభై రోజులు కూడా సర్వే డిపార్ట్మెంట్ లో ఉన్న రూల్స్, రెగ్యులేషన్స్, యాక్ట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఆ, ఏ విధంగా మీరు ఫీల్డ్ లెవెల్లో సర్వే చేయాల్సి ఉంటుంది, ఏ విధంగా మ్యాప్స్ ప్రిపేర్ చేయాలి, ముఖ్యంగా టెక్నాలజీ యూసేజ్, డీజీపీఎస్ అన్నది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఉంది. కాబట్టి ఆ డీజీపీఎస్ యూసేజ్ కూడా మీ అందరికీ కూడా తెలియాలి. ప్లస్ చైన్ లింక్స్, ట్రెడిషనల్ గా సర్వే డిపార్ట్మెంట్ లో వాడే చైన్ లింక్ టెక్నాలజీ అన్ని కూడా వాడి అన్- తెలుసుకొని మీరు ఒక పర్ఫెక్ట్ లైసెన్స్ సర్వేయర్ గా మీ అందరూ కూడా తయారవ్వాలి. అలానే ఒక ఫార్టీ టూ డేస్ మీకు అప్రెంటిస్షిప్ కోర్స్ కూడా ఉంటుంది. సో అది కూడా మీరు సీరియస్ గా తీసుకొని ఆ, మీరు ఆ, మంచి నాలెడ్జ్ గెయిన్ చేసే విధంగా మీ అందరూ కూడా ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి ఈ కోర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు ఆ, చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు. సో మీకు ఏం డౌట్స్ ఉన్నా ఏదున్నా కూడా ఇప్పుడే మీరు క్లారిఫై చేసుకోవాలి. ప్లస్ ఇది ఎంతో ముఖ్యమైన బాధ్యత మీ మీద పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే రైతుల భూ సమస్య పరిష్కారం అన్నది మన ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి దాంట్లో భాగంగా లైసెన్స్డ్ సర్వేయర్స్ ని కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ బాధ్యతను మీరు అందరూ కూడా చాలా రెస్పాన్సిబుల్ గా నిర్వర్తిస్తారని కూడా నేను కోరుతున్నాను. అలానే.